నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. andhra Jyothi దినపత్రికలో ఒక సంచలన కథనం ఒకటి కనిపిస్తోంది. అది ఏమిటంటే, అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన తనయుడు రాజీవులు తమకు ఏ పాపం తెలియదని, అమాయకులమని, అందరూ కొన్నట్లే తాము కూడా ఆ భూములు కొన్నామని చెబుతున్నా వెలుగులోకి వచ్చిన వాస్తవాలు మాత్రం తండ్రి తనయులు అంత అమాయకులు కాదని, ఉద్దేశపూర్వకంగానే అక్రమంగా అగ్రిగోల్డ్ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని స్పష్టమైంది అని andhra Jyothi ఇక్కడ రాసింది. ఆ భూమిని కబ్జా చేయాలన్న దురాలోచనతో పక్కా ప్రణాళికతోనే జోగి కుటుంబ సభ్యులు రెండు వేల నూట అరవై చదరపు గజాల అగ్రి భూములను రిజిస్టర్ చేయించుకున్నారని తేలిపోయిందట. ఆ తర్వాత వాటిని విక్రయించారని రికార్డులే చెప్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గ్రామీణ ప్రాంతంలోని అంబాపురంలో రెవెన్యూ సర్వే ఆర్ఎస్ నెంబర్ ఎనభై ఏడులో మొత్తం పద్దెనిమిది పాయింట్ మూడు మూడు ఎకరాల పట్టా భూమి ఉంది. ఈ భూమి యజమానులో ఒకరైన గరికపాటి విజయలక్ష్మికి రెండు పాయింట్ ఎనిమిది ఒకటి ఎకరాలు ఉండగా దీనిలో మూడు వేల నూట ఇరవై గజాలను అల్లూరి కృష్ణమూర్తికి విక్రయించారు. ఆయన ఆ భూమిని అగ్రిగోల్డ్ యజమానులైన అవ్వ ఉదయ్ భాస్కర్తో పాటు మరో ఎనిమిది మందికి రెండు వేల రెండు వందల తొంభై మూడు పాయింట్ సున్నా ఐదు గజాలను తొమ్మిది ప్లాట్లుగా విడగొట్టి విక్రయించారు. అగ్రిగోల్డ్ యజమానులు కొనుగోలు చేసిన రెండు వేల రెండు వందల తొంభై మూడు పాయింట్ సున్నా ఐదు గజాలను రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో జీవో నెంబర్లు నూట పదిహేడు నూట ముప్పై మూడు ద్వారా సిఐడి అటాచ్ చేసింది. ఈ విషయం మనకు తెలుసు. సిఐడి అటాచ్ చేసుకున్న భూములను సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నిషేధిత జాబితాలో పేర్కొంటారు. ఈ భూములను కొనుగోలు చేయడం సామాన్యులకు సాధ్యం కాదు. అలాంటి భూములపై జోగి కుటుంబ సభ్యులు కన్నేశారట. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల చెంత ఆర్ఎస్ నంబర్ ఎనభై ఎనిమిదిలో మొత్తం ఏడు పాయింట్ నాలుగు ఏడు ఎకరాల పట్టా భూమి ఉంది. దీనిలో నాలుగు ఎకరాలను బొమ్మ వెంకట చలమారెడ్డి కొన్నారు. దీనిలో ఒక ఎకరాను రెండు వేల ఒకటిలో పోలవరపు మురళీమోహన్కు బొమ్ము కేటాయించారు, అంటే విక్రయించారు. మురళీమోహన్ రెండు వేల మూడులో ప్లాట్లు వేసి విక్రయించారు. అయితే రెండు వేల పద్నాలుగులో అదే భూమిని మహాలక్ష్మి ప్రాపర్టీస్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ తరఫున అడుసుమిల్లి మోహన రామదాసు అనే వ్యక్తి తాను కొనుగోలు చేసినట్లు పత్రాలు సృష్టించాడట, నకిలీ పత్రాలు. కానీ మురళీమోహన్ తాను రెండు వేల పద్నాలుగులో ఎవరికీ విక్రయించలేదని, నకిలీ ఆధార్ కార్డుతో ఆ రిజిస్ట్రేషన్ జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇక అడుసుమిల్లి మోహన రామదాసు నుంచే రెండు వేల ఇరవై రెండులో జోగి వెంకటేశ్వరరావు, జోగి రాజీవ్ రెండు వేల నూట అరవై చదరపు గజాల భూమిని కొన్నారు. భూమి కొనుగోలు చేసే సమయంలో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదికి సంబంధించి ఎన్కంబర్స్ సర్టిఫికేట్ అంటే ఈసీ పరిశీలిస్తే ఆ భూమిని ఎవరెవరు యజమానులు అన్నది స్పష్టంగా తెలిసిపోతుంది. అదేమీ చేయకుండా డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిన భూమిని మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ విధంగా కొనుగోలు చేస్తారు అనేది ఇక్కడ ప్రశ్నిస్తోంది andhra Jyothi. సో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో రెండు వేల నూట అరవై గజాల భూమిని కొనుగోలు చేస్తున్నామని, దానిపై ఏమైనా వివాదాలు ఉంటే తెలియజేయాలని జోగి రాజీవ్, జోగి వెంకటేశ్వరరావు పత్రికా ప్రకటన ఇచ్చారు. ఆ సమయంలోనైనా సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో ఉన్న లొసుగులు వారికి తెలిసి ఉండాలి కదా. అయితే అగ్రిగోల్డ్ భూములపై కన్నేసిన వారు ఉద్దేశపూర్వకంగానే సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో భూమిని కొన్నారు. అక్కడి నుంచి ముందు అనుకున్న విధంగా స్వీయ సవరణ దస్తావేజు డ్రామాతో అగ్రిగోల్డ్ భూమికి ఎసరు పెట్టారు. సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో రెండు వేల నూట అరవై గజాలను రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చేయించుకున్న జోగి కుటుంబ సభ్యులు అనంతరం దస్తావేజుల్లో తప్పు దొర్లిందని పేర్కొంటూ రెండు వేల ఇరవై మూడులో అగ్రి భూములు ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఏడును అసలు నెంబర్గా పేర్కొన్నారు. ఇవి నిషేధిత జాబితాలో ఉన్న విషయాన్ని సబ్ రిజిస్ట్రార్ జోగి కుటుంబానికి తెలియజేసి ఉంటారు కదా. కానీ అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేయాలన్న ఆలోచనతో ఉన్న వారు సబ్ రిజిస్ట్రార్పై ఒత్తిడి తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. అనంతరం అదే ఏడాది మేలో ఆ భూమిని వైసీపీ కార్పొరేటర్ చైతన్య రెడ్డి కుటుంబ సభ్యులకు విక్రయించారు. ఆ అగ్రిగోల్డ్ ఏమిటో, దాని ఆస్తుల గోలేమిటో మాకు తెలియదు. అందరు ఎలా కొన్నారో మేము కూడా అలాగే కొన్నాం. పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి అధికారులు నివేదిక ఇచ్చిన తర్వాత ఆ భూమిని కొనుగోలు చేశాం. ఈ నెల పదమూడున జోగి రాజీవ్ను అరెస్ట్ చేసిన సమయంలోనూ, ఈ నెల పదహారున మంగళగిరి డీఎస్పీ కార్యాలయం వద్ద మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు ఇవి. సో అందరూ కొన్నట్టే మేము కూడా అగ్రి భూములు కొన్నాం. ప్రభుత్వం కక్ష సాధింపులో భాగంగానే నన్ను అరెస్ట్ చేయించింది. ఈ నెల పదమూడున ఇబ్రహీంపట్నంలో తనను అరెస్ట్ చేసి ఆ సమయంలో జోగి రాజీవ్ చేసిన వ్యాఖ్యలు ఇవి. కానీ వాస్తవాలు మాత్రం వేరుగా ఉన్నాయి. జోగి కుటుంబం అక్రమాలు బట్టబయలయ్యాయి అన్నది andhra Jyothi రాధాకృష్ణ గారు రాసిన కథనం. చూద్దాం, నిజంగా వాళ్ళు అక్రమం చేసి ఉంటే ఖచ్చితంగా శిక్షించాల్సిందే, లోపల పడేయాల్సిందే ఎవరైనా సరే. అది వైసీపీ వాళ్ళ, టీడీపీయా, జనసేన, బీజేపీ, ఇంకొకట ఇంకొకట ఇంకొకట. ప్లీజ్, ఈ కథనం నిజమైతే ఖచ్చితంగా జోగి అండ్ ఫ్యామిలీ శిక్షార్హులే. So thank you so much.